ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము Undralla taddi అని అంటారు. ఉండ్రాళ్ళ తద్దే తదియా తదియని. అయితే ఆ Undralla taddi అనేటువంటిది భాద్రపద మాసంలో బహుళ పక్షంలో వచ్చేటువంటి తదియా తిథిని Undralla taddi అని అంటారు. అయితే ఆ రోజున స్త్రీలందరూ కూడా ఎక్కువగా చక్కగా ఆనందోత్సాహాలతో జరుపుకునేటువంటి పండుగ ఇది. యథార్థంగా చాలా సరదాగా చేసుకుంటారు. ఉండ్రాళ్ళ తద్దియ ఒకటి, అట్ల తదియ ఒకటి. అట్ల తద్ది కూడా అలాగే చేసుకుంటారు. చాలా ఆనందంగా స్త్రీలు అసలు హ్యాపీగా ఆ పండుగ చేసుకోవటము. మాకైతే చిన్నప్పుడు పెరుగన్నం చెప్ తినిపించేవాడు. పెరుగన్నం గోంగూర పచ్చడి నంచుకొని అంత ముందు రోజు రాత్రి కూడా గోరింటాకు పెట్టుకోవాలి కంపల్సరీ. ఆకే రుబ్బి గోరింటాకు పెట్టుకోవటము, మరుసటి రోజు పొద్దున్నే దాన్ని కడగటము, చూసుకోవటము, అది చాలా హ్యాపీగా ఉంటుంది అది. అలాగే పెరుగన్నము అని చెప్పేసి తినిపిస్తారు. అందులో కొంచెం గోంగూర పచ్చడి నంచుకుని పెరుగన్నం తెల్లవారుజాము చక్కగా తలంట్లు స్నానము అయిపోయిన తర్వాత పూజా ప్రాసెసు, ఈ తదియకు సంబంధించినవి, ఈ కథ ఇవంతా కూడా చదువుకొని మరి ఆ రోజున ఉయ్యాలను ఊగటం అని అంటారు. అది కూడా ఉయ్యాల కూడా ఊగుతూ ఉండేవాళ్ళు. చాలా వెరీ వెరీ మెమొరబుల్ డేస్ అవన్నీ కూడా యథార్థంగా చాలా చాలా బాగుండేది. మరి ఇప్పుడు ఎంతమంది జరుపుకుంటున్నారో తెలియదు కానీ చాలా ఆనందంగా ఉండేది. చిన్నప్పుడు ఎక్కువ మంది కలుసుకోవటము, చేయటము, ఫ్రెండ్స్ అందరూ కలిసి చిన్న చిన్న పిల్లలు అందరూ పట్టుపరికిణీలు అవి వేసుకొని ఈ తొక్కిడి బిళ్ళ ఆడటము, ఉయ్యాళ్ళు ఊగడము, చాలా చాలా ఎక్కువగా ఎంజాయ్ చేయటం అనేది జరిగేది. సరే, అసలు ఈ తదియా అనేది ఎందుకోసం నిర్వహిస్తున్నాము, దాని గురించి చిన్న వివరణ అనేది కూడా ఇవ్వటం జరుగుతుంది. అయితే ఇది భాద్రపద మాసంలో బహుళపక్షంలో వచ్చేటువంటి తదియా తిథి. ఇది స్త్రీలకు సంబంధించినటువంటి పండుగ. ఈనాడు స్త్రీలు ముఖ్యంగా కన్నెపిల్లలు గౌరీదేవిని పూజించి ఉండ్రాళ్లను నివేదించాలి. ఈ విధంగా చేయడం వలన స్త్రీలకు ఐదవ తనము వృద్ధి చెందుతుంది అని చెప్పేసి చెబుతారు. భాద్రపద మాసంలో బహుళ తదియ రోజున సాయంకాలం చీకటి పడే వరకు కూడా నోము చేసుకునే స్త్రీలు ఉపవాసం ఉండి అప్పుడు గౌరీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించి ఐదు ఉండ్రాళ్ళు అమ్మవారికి నివేదన అనేది చేసి ఇంకో ఐదు ఉండ్రాళ్లను దక్షిణ తాంబూల సహితంగా ముత్తైదువులకు వాయనం ఇవ్వడము అనేది జరుగుతుంది. యథావిధిగా ఇస్తూ ఉంటారు. ఈ Undralla taddi నోమును ఐదు సంవత్సరాలు ఇలా చేసుకొని అప్పుడు ఉద్యాపనతో పూర్తి చేస్తారు. ఇప్పటికీ ఈ నోముని మన పల్లెటూళ్లలో స్త్రీలు ఆచరిస్తూ ఉండ్రాళ్ళ తద్దొయ్ ఊరంతా పండగొయ్ అంటూ వేడుకగా పాడుకుంటూ ఉంటారు. ఐదేళ్ల తర్వాత ఐదుగురు ముత్తైదువుల్ని ఆహ్వానించి తలంటి పోసి గోరింటాకు పెట్టాలి. Undralla taddi రోజు భోజనం పెట్టి ఒక్కొక్కరికి ఐదు ఉండ్రాళ్ళు, దక్షిణ తాంబూలం, రవికల గుడ్డ వాయనమిచ్చి వారి ఆశీర్వాదం తప్పనిసరిగా తీసుకోవాలి. ముత్తైదువులందరూ కలిసి ఆనందోత్సాహాలతో ఉయ్యాలలూగడం ఈ నోములోని ఒక విశేషం. ఈ నోములో భాగంగా తప్పకుండా చెప్పుకునేటువంటి ఒక కథ ఉంటుంది. దీన్నే అనేక విధాలుగా కూడా చెబుతూ ఉంటారు. పూర్వం ఒక వేశ్య ఒక రాజు ప్రాపకంలో ఉండేది. తన భార్యల కంటే రాజుకు ఆమెపై మక్కువ ఎక్కువ. ఆమె గీచిన గీటు దాటేవాడు కాదు. భాద్రపద బహుళ సందర్భంగా ఒకరోజు రాజుగారి భార్యలు Undralla taddi నోము చేయ సంకల్పించారు. ఈ విషయం తెలిసిన వేశ్య తాను కూడా ఆ నోము నోచుకుంటాను అని, అందుకు అవసరమైన వస్తువులను పంపమని రాజును ముందు రోజు రాత్రి అడుగుతుంది. అందుకు రాజు అంగీకరించి కావలసిన సరుకులేమిటో చెప్పమని అడుగుతాడు. అందుకు ఆమె, ఏముంటాయిలేండి, పప్పు గిప్పు, బియ్యం గియ్యం, బెల్లం గియ్యి, బెల్లం గిల్లం, నెయ్యి గియ్యి, పసుపు గిసుపు, కూర గీర అంటూ మురిపంగా చెప్పింది. రాజు సరే అని తదియ రోజు ఉదయాన్నే తన భటుణ్ణి అంగడికి పంపి ఆ వస్తువులన్నీ తెప్పించాడు, తెచ్చిమ్మన్నాడు. ఉదయాన్నే అంగడికి వెళ్ళిన భటుడు సాయంకాలం చీకటి పడే వరకు రాలేదు. అప్పుడు వచ్చి, అమ్మ, మీరు చెప్పిన సరుకుల్లో కొన్ని వెంటనే దొరికాయి, ఇవిగో అవి, కానీ గీ గీ అనే వస్తువులు మాత్రం ఊళ్ళో ఉన్న దుకాణాలన్నీ వెతికినా దొరకలేదు, అందువల్లే ఇంత ఆలస్యమైంది, క్షమించండి అంటాడు. భటుడి అమాయ అమాయకత్వాన్ని ఆమె నమ్ముకుంది. భటుడి అమాయకత్వానికి ఆమె నవ్వుకుంది. ఉదయం నుంచి ఉపవసించి ఉన్న ఆమె అప్పుడు ఉండ్రాళ్ళు వండి గౌరీదేవికి నైవేద్యం పెట్టి యథావిధిగా నోము పూర్తి చేసింది. భక్తితో నోము ఆచరించింది కనుక ఫలం సిద్ధించి సద్గతి పొందినటువంటి కథ ఇది. అందుకని చెప్పేసి అంటే ఈ కథలు అనేటువంటివి కూడా కొన్ని ఉన్నాయి అని చెప్పేసి తెలియజేస్తుంటారు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కథ అనేది మరి ఇంకా కొన్ని ఉన్నాయి అని చెప్పేసి కూడా తెలియచేయటం జరుగుతున్నది. అయితే రాత్రిపూట ఈ విధంగా ఈ కథ చదువుకోవటం, అక్షింతలు వేసుకోవటం వలన సౌభాగ్యవంతంగా ఉంటారు అని చెప్పేసి స్త్రీలందరూ కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు, ఆచరిస్తూ ఉంటారు. అలాగే ఈ నెల ఇరవై రెండవ తారీఖున నేను నాకు తిరుపతి పర్యటన అనేది ఉన్నది. తిరుపతి వాస్తవ్యులు కావచ్చు, సమీప ప్రాంతంలోని వారు కావచ్చు, వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ఏమైనా దైవిక వస్తువులు అవసరమైనా వచ్చి కలెక్ట్ చేసుకోవచ్చు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.